అటువైపు ఎంతమంది ఉన్నారన్నది కాదు బాస్, వాళ్ళను ఎదుర్కొంటున్నది ఎవరన్నదే చాలా ముఖ్యం. అటు ఎంతమంది గుంపు కడుతున్నారు అంటే ఇటువైపు ప్రత్యర్థి అంత బలంగా ఉన్నట్లు వాళ్ళు అంగీకరించినట్లే. అవును, విలన్ గ్యాంగ్ ఎంత తక్కువ ఉంటే హీరో అంత బలవంతుడు అని చెప్తున్నట్లే అవుతుంది కదా. నూరుకు నూరు శాతం కరెక్టే. ఇప్పుడు andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ చిత్రం గతంలో ఎప్పుడో ఎక్కడో చూసినట్లే అనిపిస్తుంది కదా. అవును, నిజమే. అప్పట్లో రెండు వేల తొమ్మిదిలో Ys rajashekar reddy గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేందుకు అప్పుడు ఉన్న ప్రభుత్వాలకు ధీటుగా Telugu Desam party, T R S, C P I, C P M నాలుగు పార్టీలు కలిసి మహాకూటమిగా ఏర్పాటయ్యాయి రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారి కాలంలో. మరోవైపు చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం దూకుడు సైతం ఆ రోజుల్లో గొప్పగానే కనిపించింది. దాదాపు ముఖ్యమంత్రిగా చిరంజీవి అయిపోయారు అంటూ ప్రచారాలు కూడా జోరుగా నడిచింది. చిరంజీవి పార్టీ కారణంగా కాంగ్రెస్కు కాపులు దూరమయ్యారు అంటూ చాలా రకమైన వార్తలు వచ్చాయి. కానీ వీటన్నిటినీ అడ్డుకొని మళ్ళీ ఆనాడు Ys rajashekar reddy గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ విజయ పతకం ఎగరవేసింది. టీడీపీ, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం ఇలా అందరూ మహాకూటమిలు కలిసిన అన్నిటినీ చీలుస్తూ కాంగ్రెస్ ఘన విజయం సాధించింది రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి అధ్యక్షతన. అంతేకాకుండా ఆనాడు రెండోసారి యూపీఏ ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన కీలకమైన ఎంపీల్లో ముప్పై మూడు సీట్లు అప్పటి ఉమ్మడి ఆంధ్ర నుంచి వచ్చినవే. అందరికీ తెలిసిందే ఇది. ఇదే అంశాన్ని అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ సైతం అంగీకరించారు. ఇక ఆనాటి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను చూస్తే మొత్తం రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు గాను కాంగ్రెస్కు నూట యాభై ఏడు, తెలుగుదేశం, టీఆర్ఎస్, వామపక్షాలు కలిసి వచ్చిన మహాకూటమి నూట ఆరు స్థానాల్లో గెలవగా రాజ్య ప్రజారాజ్యం పద్దెనిమిది, ఇతరులు పదమూడు సీట్లు గెలిచారు. అంతిమంగా Ys rajashekar reddy గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా రెండోసారి నియమితులయ్యారు. ఇటు సమర్థుడైన నాయకుడు నిలబడితే అటు సైడు ఎంతమంది నిలబడినా ముందుగా అరుపులు కేకలే వినిపిస్తాయి తప్ప దాని వెనకాల ఉన్న శక్తి వేరే ఉంటుంది. ఒక్కసారి రాజు కత్తి దూస్తే ఆనక వినిపించక అర్థనాదాలే అన్నట్టుగా సాగిపోతుంది. హిస్టరీ రిపీట్ అవుతుందా andhra pradesh లో మరోసారి? చరిత్ర పునరావృతం అవుతుందా అంటే అవుననే సమాధానం గట్టిగా వినబడుతుంది. గతంలో జరిగిన సంఘటనలు, సన్నివేశాలు మళ్ళీ జరుగుతూనే ఉంటాయి. అంటే ఫలితాలు కూడా అలాగే మళ్ళీ వస్తాయి అన్నమాట. అవును, ఆ సిద్ధాంతం ప్రకారం రెండు వేల తొమ్మిదిలో జరిగినట్లుగానే ఇప్పుడు andhra pradesh లో రాబోయే కొద్ది రోజుల్లో ఎన్నికల సైతం ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ, janasena ప్రస్తుతం పొత్తుల్లో ఉండగా బీజేపీని సైతం ఆ మహాకూటమిలోకి తేవడానికి చంద్రబాబు, పవన్ తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి సైతం తెలుగుదేశం పార్టీలో జనసేనతో కలిసి నడిచేందుకు కేంద్రంను ఒప్పించే కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళంతా కూడా. కేంద్రంలోని బీజేపీ పెద్దలను కలిసి తమతో కలిసి రావాల్సిందిగా కోరుతున్నారు పదే పదే. ఎన్ని రకాలుగా బీజేపీని తమతో కలుపుకునేందుకు చంద్రబాబు ఎంతగానో ప్రయత్నాలు జరుపుతున్నారు. ఇక కమ్యూనిస్టులకు సైతం తమతో తీసుకుపోయేందుకు కూడా వెనకాడరు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తనకు వేరే ఏ పార్టీతో పొత్తు ఉండదని తెగేసి మరీ జనాలతోనే చెప్పేస్తున్నాడు. తాను కేవలం ఆ పైనున్న దేవుడిని, కిందున్న ప్రజలను మాత్రమే తాను నమ్ముతానని, ఇతరులను ఎవరిని కూడా నాకు మద్దతుదారులను పెట్టుకోలేను మధ్యలో అని కూడా జగన్ కుండబద్దలు కొట్టేలా చెబుతూనే ఉన్నారు ప్రతి సభలో.
మేమెత్తిన జెండా నీదే, నీ నవరత్నాలు మావే, మా నమ్మకమే నువ్వే.
నేను ఐదేళ్లు ఎలా పరిపాలించానో చూశారు. అడిగిన విధంగా చెప్పిన మాట తప్పకుండా నిలబడ్డ నైజాన్ని చూశారు. ప్రజలకు ఒక మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ ఇంటి సోదరుడిగా నిలిచాను. మీ ప్రభుత్వం నిలబడింది, నిలదొక్కుకుంది. మరోసారి నిలబెట్టే ప్రయత్నంలో బాధ్యులుగా మీరే ముందుకు వచ్చి మీ అన్నను గెలిపించుకోవాలి అంటూ జగన్ ఇచ్చే ప్రకటన, చెప్పే మాట తాచి తూచకుండా కదులుతున్నారు ముందుకు ప్రజానికం కూడా. మా అన్నను మళ్ళీ మేమే గెలిపించుకుంటామంటూ ప్రజానికం గొప్పగా ముందుకెళ్తుంది. ఎన్ని లెక్కలు వేసుకున్నా, ఎంతమంది అడ్డొచ్చినా గెలిచేది జగనే అంటున్నారు ప్రజానికం. ఇటు చంద్రబాబు జనసేనలో ఎవరికి ఎన్ని సీట్లు అన్నది ఇంకా క్లారిటీ లేదు. కాపుల మద్దతు టీడీపీకి ఉంటుందా లేదా క్లారిటీ లేదు. మొత్తానికి అటువైపు గుంపు గుంపుగా వస్తుండగా జగన్ మాత్రం సింగిల్గా సింహం మాదిరిగా నిలబడి ముందుకు కదులుతున్నాడు. నాకు పొత్తులు లేవండి, జిత్తులు రావండి, నాకు తెలిసింది మంచి చేయడం మాత్రమేనండి. ఆ మంచి మీ దాకా వచ్చి మీ ఇంటి తలుపు తట్టిందా, ఆ మంచి కోసం మీరు నిలబడండి, ఆ మంచిని ముందుండి నడిపించండి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ మంచిని నడిపిస్తారా లేదంటే మాకొద్దని తిరస్కరిస్తారా అన్నది రేపటి రోజున ప్రజలు వేసే ఓట్లతోనే తెలుస్తుంది. ఎంతమంది ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని కూటమిలు ఒక్కటైనా, కొత్త కొత్త భూస్థాపితమైన పార్టీలు పైకి లేచినా గెలిచే దమ్ము లేని ఎవరికి మాట్లాడే నైజాం కూడా ఎవరికి లేదు ఏపీ ప్రజలను ఉద్దేశించి.
మా గుండెల నిండుగా నువ్వే, మా పల్లెకు పండుగ నువ్వే, మా నమ్మకమే నువ్వే. జగన్ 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 జగన్.
పలానా ఇది చేశాం, ఇందుకు ఓటు వేయండి అని అడిగే సత్తా దమ్ము ఎవరికి లేదు. కానీ ఐదేళ్లలోనే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న మాటలు, అనుకున్న హామీలు అన్ని నెరవేర్చి ఈరోజు ప్రజల ముందుకు వెళ్ళి డైరెక్ట్గా అడుగుతున్నారు. నేరుగా బటన్ నొక్కుతూ మీ ఇంటికి డబ్బును ఇస్తున్నాను, మీ అవసరాలను తీరుస్తున్నాను, మీ కోరికలకు అడ్డుకట్ట వేయకుండా సొంత అన్నలాగా చూసుకుంటున్నాను. రాష్ట్రంలో గొప్ప అభివృద్ధి తీసుకొస్తూ ముందుకెళ్తున్నాను. మరి నేనుండాలా, ఈ మాయల ఫకీరుగాళ్ళు ఉండాలో చెప్పండి అని జగన్ అడుగుతున్న ప్రశ్నకు మాకు వద్దు బాబు, వాళ్ళు వద్దు అంటూ ప్రజల నుంచి కూడా విశేష స్పందన రావడం చూస్తూనే ఉన్నాం. జగన్ మాత్రం సంక్షేమమే అభివృద్ధి, పేద ప్రజలను ఆయుధంగా చేసుకునే ముందుకెళ్తున్నాడు. పేదవాడి బతుకు మారినప్పుడు నిజంగా రాష్ట్రం గెలిచినట్టే అంటున్నాడు జగన్. ఏదేమైనా జగన్ తీసుకున్న ప్రతి నిర్ణయం వెనుక తన తండ్రి అడుగు జాడలు కనబడుతున్నాయి. తండ్రి ఒక అడుగు వేస్తే కొడుకుగా ఒక పది అడుగులు ముందే వేశాడు జగన్. తండ్రి ఒక నిర్ణయం గొప్పగా తీసుకుంటే కుమారుడిగా జగన్ దాన్ని మరింత రెట్టింపు అడ్వాన్స్డ్ మేనర్లో దాన్ని ముందుకు తీసుకెళ్తూ శభాష్ అనిపిస్తున్నారు. మన రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాల్లో చూడు, మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లోని ప్రజాప్రతినిధులు వచ్చి ఇక్కడ జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి గురించి ఆరా తీసుకొని వాళ్ళ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసే స్థాయికి ఇంప్లిమెంట్ చేసే స్థాయికి ఈ రాష్ట్రం వెళ్ళింది. డబ్బులలో కూడా జగన్ అప్పుల్లో చాలా తక్కువే అప్పు చేశారు. కేవలం ఒక లక్ష డెబ్బై మూడు వేల కోట్లు మాత్రమే అప్పు చేశారు. గత ప్రభుత్వం మాదిరిగా రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు ఏ పొద్దు ఇండ్ల ప్రజల నికంకు పేద ప్రజలకు డబ్బు పంచింది లేదు. ఏ స్కీము నిరుపేదకు వచ్చింది లేదు, మంచి జరిగింది లేదు. ఏదేమైనా మంచి జరిగే నాయకుడి వైపే మేము నిలబడతాం తప్ప మంచి మాటలు చెప్పి ముంచేవాడి దగ్గర నిలబడమంటున్నారు ప్రజానికం. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.
మా గుండెల నిండుగా నువ్వే, మా పల్లెకు పండుగ నువ్వే, మా నమ్మకమే నువ్వే. జగన్ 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 జగన్.